హాయ్ అండి, welcome to Lucky Vlogs and Kitchen. ఇవాళ దబ్బ కర్రీ చేస్తున్నా అండి. ములక్కాయ కాంబినేషన్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఆయిల్ వేడెక్కింది, మెంతులు ఆవాలు పౌడర్. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకుందాం అండి. ఉల్లిపాయ వేగిపోయిందండి. ఇప్పుడు దబ్బ వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఉప్పు వేసేసుకుందాం, కల్లుప్పు, పసుపు. మూత పెట్టేసి మగ్గించుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఓకే, ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో టమాటా వేసేసుకుందాము. ఇందులోనే కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసి మూత పెట్టి ఉడికించుకుందాం. టమాటా ఉడుకుతుందండి. ఇప్పుడు ములక్కాయలు వేసేస్తున్నాం. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయ, హోల్ గరం మసాలా, ఎండు కొబ్బరి, గసగసాలు కలిపి మిక్సీ పట్టానండి, అది వేసేసాను. టమాటా మసాలా అంతా ఉడికిపోయిందండి. సరిపడినంత కారం వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుందామండి. ఊరికే ఉడకటం, ములక్కాయలు వాటికి మసాలా పట్టడం కోసం అనమాట. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఓకే, రెడీ అయిపోయిందండి. ఈ గ్రేవీతో చాలు నాకు. కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఓ పిటికడ అంత వేసేస్తున్నాను. కొత్తిమీర కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది కర్రీ. ఓకే, కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రైస్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఓకేనా? కర్రీ రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా సర్వ్ చేసుకుందాం. సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.